అందరికీ నమస్కారం. సాధారణంగా కెరీర్ అంటే ఏంటి? ఒకే దారిలో నిచ్చెన ఎక్కుతున్నట్టు పైపైకి వెళ్లడమే అనుకుంటాం కదా. కానీ అసలైన ఎదుగుదల ఆ దారి తప్పినప్పుడే వస్తుందని చెప్తోంది ఒక పుస్తకం. అదే పాల్ పెరాల్ట్ రాసిన ది డిటూర్ సిఇఒ. సో ఈరోజు మనం ఈ పుస్తకంలోని ఆసక్తికరమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. సరే, మొదటగా ఈ పుస్తకం చెప్పే ఒక ముఖ్యమైన సమస్య గురించి చూద్దాం. అదేంటంటే మనం కెరియర్ గురించి పెట్టుకునే అంచనాలు. కెరీర్ అంటే ఒక స్ట్రెయిట్ లైన్, ఎప్పుడూ పైకే వెళ్ళాలి అనే ఒక అపోహలో చాలామంది ఉంటారు. దాని గురించే ఇప్పుడు మాట్లాడుకుందాం. మనల్నెప్పుడూ ఏం చెప్తారు? కెరీర్ నిచ్చెన ఎక్కాలి, పైకి వెళ్ళాలి అని. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఆ నిచ్చెన దిగి పక్కకి వెళ్ళినప్పుడే అసలైన ఎదుగుదల, అసలైన పాఠాలు నేర్చుకుంటామేమో. ఈ రోజుల్లో ఈ పాత పద్ధతి ఇంకా పనిచేస్తుందా?
చూడండి, మనం కెరీర్ అంటే ఎడమవైపు ఉన్నట్టు ఊహించుకుంటాం. చాలా సింపుల్, ఒక ప్రమోషన్, మరో ప్రమోషన్, అంతే సక్సెస్. కాని వాస్తవానికి ఎలా ఉంటుంది? కుడివైపున్నట్టు, ఒక వంకరటింకర దారిలాగా, ఎన్నో మలుపులు, కొన్నిసార్లు కిందుకు కూడా వెళ్తాం, రిస్కులు తీసుకుంటాం. వీటి నుంచే అస్సలైన అనుభవము, ఎదుగుదల వస్తాయన్నమాట.
అయితే ఈ ది డిటూర్ సిఇఒ అనే కాన్సెప్ట్ ఏంటంటే, పాల్ పెరాల్ట్ పుస్తకం ప్రకారం కెరీర్లో వచ్చే ఈ ఊహించని మలుపులు, రిస్కులు ఇవి మనల్ని దారి తప్పించేవి కాదట, అస్సలు కాదు. నిజానికి ఇవే మనలో దాగి ఉన్న నాయకత్వ లక్షణాలను బయటకు తీస్తాయట. అంటే ఇవి అడ్డంకులు కాదు, ఎదుగుదలకు అవకాశాలన్నమాట.
సరే, మరి ఈ డీటూర్ ఫిలాసఫీలో అసలు ఏముంది? ఈ పుస్తకం మనకు నేర్పించే ఆ తొమ్మిది ఊహించని మలుపులు లేదా పాఠాలేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం.
ఇందులో మొదటిది చాలా చాలా ముఖ్యమైనది, మీరే ఉద్యోగం కాదు. పాల్ పెరాల్ట్ చెప్పిన మాటిది. దీని అర్థమేంటంటే మన గుర్తింపుని మన ఉద్యోగంతో ముడిపెట్టేసుకోకూడదు. చాలామంది నేను ఫలానా కంపెనీలో మేనేజర్ అని తమను తాను పరిచయం చేసుకుంటారు. కానీ ఆ ఉద్యోగం పోతే లేదా మారితే అప్పుడు మన విలువ తగ్గిపోతుందా? అస్సలు కాదు. ఈ ఆలోచనే మనల్ని గ్రౌండెడ్గా, ఫ్లెక్సిబుల్గా ఉంచుతుంది.
ఇక మరో ఆసక్తికరమైన సూత్రమేంటో తెలుసా? మీ భవిష్యత్ బాస్కు మీరే ట్రైనింగ్ ఇవ్వండి. వినడానికి కొంచెం వింతగా ఉంది కదా, కానీ దీని వెనుకున్న లాజిక్ చాలా సింపుల్. మన తరువాత స్థానాన్ని భర్తీ చేసేవారిని మనమే తయారు చేస్తే సంస్థకు ఎప్పుడూ మంచి నాయకుల కొరత అనేది ఉండదు. ఇది బలహీనమైన టీమ్స్ తయారవకుండా ఆపేస్తుంది. అలాగే ఎయిటీ ట్వంటీ ప్రిన్సిపల్ గురించి ఇక్కడ చెప్తారు. అంటే మన సమయం, ఎనర్జీ అంతా టీంలో అందరి మీద సమానంగా పెట్టడం కన్నా ఎవరు ఎక్కువ విలువను సృష్టిస్తున్నారో, ఎవరు ఎక్కువ ఫలితాలిస్తున్నారో గుర్తించి వాళ్ల మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. ఇది పక్షపాతం చూపించడం కాదు, తెలివిగా వనరులను వాడుకోవడమన్నమాట.
ఇక ఇది చాలామంది లీడర్లు చేసే తప్పు, అన్నీ నేనే సరిచేయాలి అనుకోవడం. కాని నిజమైన నాయకుడు అలా చేయడు. కొన్ని పనుల్ని వదిలేయాలి, టీంకి అధికారమిచ్చి వాళ్ళని నమ్మాలి. ప్రతి చిన్న విషయానికి తలదూర్చే మైక్రో మేనేజ్మెంట్ అనే ఉచ్చులో పడకుండా ఉండడం చాలా ముఖ్యం.
సరే, ఇవన్నీ వినడానికి చాలా బాగున్నాయి. కానీ ఈ ఫిలాసఫీ ఎంతవరకు నిజం? ఏ విధానంలోనైనా ప్లస్సులు మైనస్లు ఉంటాయి కదా. సో ఇప్పుడు ఈ డిటూర్ అప్రోచ్ యొక్క బలాలు, బలహీనతలు ఏంటో ఒకసారి వాస్తవ దృష్టితో చూద్దాం.
ఈ టేబుల్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది, చాలామంది లీడర్లు చేసే తప్పులేంటి, వాటికి ఈ డిటూర్ సిఇఒ ఫిలాసఫీ ఎలాంటి పరిష్కారం చూపిస్తోంది అని. ఉదాహరణకు, నా పోస్టే నా గుర్తింపు అనుకునే అహంకారం. దానికి పెరోల్ట్ చెప్పే సమాధానం, మీరే ఉద్యోగం కాదు. అలాగే నెక్స్ట్ జనరేషన్ లీడర్స్ని తయారు చెయ్యకపోవడం. దానికి పరిష్కారం, మీ భవిష్యత్ బాస్కు శిక్షణివ్వండి. చూసారా ఎంత ప్రాక్టికల్గా ఉందో?
ఒక సమీక్షకుడు ఈ పుస్తకాన్ని విశ్లేషిస్తూ ఏం చెప్పాడంటే, దీని బలాలు ఏంటంటే ఇందులో చెప్పిన కథలు చాలా నిజాయితీగా ఉన్నాయి, మనం వెంటనే ఆచరణలో పెట్టగలిగే సలహాలున్నాయి, పాత పద్ధతులను ప్రశ్నిస్తుంది. కానీ కొన్ని పరిమితులు కూడా ఉన్నాయి. అదేంటంటే ఇది ఎక్కువగా రచయిత వ్యక్తిగత అనుభవాల మీద ఆధారపడి ఉంది, పెద్దగా సైంటిఫిక్ డేటా ఏమీ లేదు. అలాగే కొన్ని సలహాలు అన్ని దేశాల సంస్కృతులకు సరిపోకపోవచ్చు.
ఓకే, ఇప్పటిదాకా మనం సిద్ధాంతాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ ఆలోచనలన్నింటినీ మన నాయకత్వంలో ఆచరణలో ఎలా పెట్టాలి? దానికి ఒక యాక్షన్ ప్లాన్ ఉంది. దాని గురించి ఇప్పుడు చూద్దాం.
ఈ పుస్తకం ఆధారంగా ఒక ఆరు దశల యాక్షన్ ప్లాన్ను రూపొందించారు. చూడండి. స్టెప్ వన్, ముందు మనల్ని మనం సమీక్షించుకోవాలి, మన కెరియర్ గురించి ఆలోచించుకోవాలి. స్టెప్ టూ, మన విలువ ఎక్కడ ఎక్కువ ఉంది, ఏ రెండు మూడు పనుల మీద ఫోకస్ పెట్టాలి అని గుర్తించాలి. స్టెప్ త్రీ, మన తర్వాత మన స్థానంలోకి వచ్చేవారిని గుర్తించి వారికి మెంటరింగ్ మొదలుపెట్టాలి. స్టెప్ ఫోర్, ఏదో ఒక పనిని పూర్తిగా వేరే వాళ్లకి అప్పగించి కంట్రోల్ వదిలెయ్యాలి. స్టెప్ ఫైవ్, మన కంఫర్ట్ జోన్ బయటకు వచ్చి ఒక కొత్త ప్రాజెక్టులో పనిచేయాలి. అదే అసలైన డిటూర్. ఇక ఆఖరిగా స్టెప్ సిక్స్, మనం చేస్తున్నవన్నీ సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ప్రతి మూడు నెలలకొకసారి సమీక్షించుకోవాలి.
సరే, ఇదంతా బాగుంది. మరి ఈ పాఠాలన్నీ మన వ్యక్తిగత లీడర్షిప్ జర్నీకి ఎలా ఉపయోగపడతాయి? దీని గురించి కొన్ని చివరి ఆలోచనలు చూద్దాం. అసలు ఈ పుస్తకం ఎవరు చదవాలి? ఎవరైతే ఒకే మూసలో పోసినట్టుండే కెరీర్ ప్లానింగ్తో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకిది ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే రిస్క్ తీసుకోవడానికి లేదా కెరియర్లో పక్కదార్లు పట్టడానికి భయపడేవాళ్ళు, ఇంకా లీడర్షిప్ అంటే ఏంటో ఒక ఫ్రెష్ పర్స్పెక్టివ్ కావాలి అనుకునే ప్రతి ఒక్కరూ దీన్ని చదవచ్చు.
చివరగా ఒక్క విషయం, ఈ పుస్తకం గురించి వినడం, చదవడం ఒక ఎత్తు అయితే దీన్ని ఆచరణలో పెట్టడం మరో ఎత్తు. సో మన నాయకత్వ ప్రయాణంలో మనం తీసుకోబోయే ఆ మొదటి మలుపు, ఆ మొదటి డిటూర్ ఏది? ఒకసారి ఆలోచిద్దాం.